గురూజీ, మార్చి 8న మనకి shivaratri వస్తుంది. shivaratri రోజు ఎన్ని రకాల నైవేద్యాలు శివుడికి ప్రసాదించాలి? ముఖ్యంగా శివుడికి ఏది అతి ఇష్టంగా సేకరిస్తారు?
నమస్తే అమ్మ పూజిత. మనకి ఈ shivaratri రోజున చక్కగా అనేకమైనటువంటి నైవేద్యాలు మనం పెడతాం. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏమని చెప్పాడంటే నైవేద్యాల గురించి పత్రం, పుష్పం, ఫలం, తోయం, ఈ నాలుగులో ఏది పెట్టినా చాలు అన్నాడు. అంటే పత్రము అంటే ఆకు, పుష్పము ఏ పువ్వు అయినా అది కూడా నైవేద్యంతోనే సమానం, ఫలము అది కూడా నైవేద్యమే. తర్వాత ఏది లేదు అంటే గ్లాసు నీళ్లు, తోయం అంటే నీళ్లు, ఆ నీళ్లను పెట్టొచ్చు అన్నాడు. అయితే మనము ఈ నైవేద్యాలు అనగానే పంచభక్ష పరమాన్నాల వైపు మన దృష్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు శివుడికి అత్యంత ఇష్టమైనటువంటిది ఏంటంటే దద్దోజనం. అందువలన ఆ shivaratri రోజున శివుడికి పూజ చేసిన తర్వాత ధూప దీప నైవేద్యాలు, ధూపం వేయాలి, అగరత్తుల పొగ వేయాలి, ఓం నమః శివాయ అనే మహామంత్రంతో మనం నామస్మరణ చేసి మనం శివుడికి కుంకుమార్చన చేయం కానీ అభిషేకం చేస్తాం. అభిషేక ప్రియ శివ అన్నారు, అంటే అలంకార ప్రియ విష్ణు అన్నారు. అంటే విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామి అవతారాలు, రాముడవని కృష్ణుడవని విష్ణుమూర్తి వీళ్ళందరికీ కూడా అలంకారాలు చేయాలి, పీలా పట్టు వస్త్రాలు కట్టాల, డెకరేషన్, తులసి మాల వేయాలి, ఇవన్నీ వేయాలి. కానీ పరమేశ్వరుడికి అవన్నీ అవసరం లేదు. పరమేశ్వరుడికి కావాల్సినది ఏమిటంటే ఆయనకు ఒక చెంబు నీళ్ళు. నార్త్ ఇండియన్స్ మనం చూసుకున్నప్పుడు వాళ్ళు చెంగు ఇలాగ వేసేసుకొని ఒక రాగి చెంబుతో నీళ్లు తీసుకొచ్చి సింపుల్గా వాళ్ళు ఓం నమః శివాయ అని వేసేస్తారు. ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఆడవాళ్ళని గుళ్ళోకి వెళ్ళకుండా కొన్ని దేవాలయాలు ఉంటాయి శివుడివి, వాళ్ళని సొంతంగా పోయినివ్వకుండా కొన్ని గుళ్ళు ఉంటాయి. అది ఉత్తర భారతదేశంలో అవన్నీ ఏం లేవన్నమాట. కాబట్టి మనము అలా అభిషేకం చేసిన తర్వాత స్వామి వారికి పరమేశ్వరుడికి పాయసాన్నం అంటే పరమాన్నం చేయొచ్చు, క్షీరాన్నము అంటే ఆవు పాలతో తయారు చేసినటువంటి నివేదన, ఆ తర్వాత దద్దోజనం, చక్కెర పొంగలి, వడలు, అలాగే గారెల నివేదన, ఇవన్నీ కూడా మనం పంచభక్ష్య భోక్ష నివేదనలు అన్నమాట. ఇవన్నీ కూడా నివేదించి స్వామివారికి హారతి ఇచ్చి మనం మంత్రపుష్పం చెప్పి స్వామివారిని మనం శివనామ సంకీర్తనతో ఓం నమః శివాయ అనే మహామంత్రంతో చాలా గట్టిగా చేయాల. అలాగే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనేటటువంటి శివగాయత్రి మహామంత్రాన్ని మనం జపించుకుంటే సరిపోతుందమ్మా.